రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కిలో సెంటెల్లో తేమ పూలు, బెస్ట్ క్వాలిటీ పూలు తొంభై రూపాయలతో ఉండి నూట ముప్పై రూపాయలు, నూట నలభై రూపాయలు. ఇక తేమ లేని పూలు, పొడి పూలు నూట డెబ్బై నుండి నూట ఎనభై రూపాయల వరకు కూడా సెంటు ఎల్లో పోయింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి ఆరవాస్ పూలు నూట ఇరవై నుండి నూట ముప్పై. ఇక తేమ పూలు యాభై రూపాయలతో ఉండి తొంభై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి అరవై రూపాయలతో ఉండి వంద రూపాయలు క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక ఐశ్వర్య చామంతి సెకండ్ క్వాలిటీ డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట డెబ్బై రూపాయల దాకా కిలో రోజా పూలు పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు నెంబర్ వన్ క్వాలిటీలో ఒకటి రెండు బ్యాగులు నూట డెబ్బై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూలు అన్నీ కూడా తేమ పూలు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఇరవై రెండు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు శాంపుల్ కటింగ్ పూలు. మిగతా అంతా కూడా ఐదు రూపాయల తా నుండి పదహైదు రూపాయలు వరకు కూడా ఎల్లో బంతి పూలు పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతి పూలు విషయానికి వస్తే ఆరువాస్ పూలు, లైట్ తేమ పూలు ముప్పై ఐదు రూపాయలు, శాంపుల్ కటింగు ముప్పై ఐదు రూపాయలు. మిగతా అంతా కూడా ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి వంద నుండి నూట నలభై రూపాయలు సెంటెల్లో, సెంట్ వైట్ వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట పది రూపాయలు. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి నలభై రూపాయలతో ఉండి ఎనభై ఎనభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు top number one qual top number one quality వచ్చేసి కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూట డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూలు కల్ బంతిపూలు వచ్చేసి కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి శాంపుల్ పూలు కటింగ్ శాంపుల్ కటింగ్ పూలు వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రెండు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పూలు పలికాయి. ఆరెంజ్ బంతి పూలు ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక శాంపల్ కటింగ్లు సైజు ఓవర్ సైజు ఉంటే ముప్పై రూపాయలు, మిగతా అంతా కూడా ఇరవై ఐదు రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పది నుండి ఇరవై ఐదు రూపాయలు, ఆరెంజ్ బంతి పూలు పది నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరువాసు పూలు ఉంటే ముప్పై ముప్పై ఐదు రూపాయలు ఆరెంజ్ బంతి పూలు, ఎల్లో బల్ ఎల్లో కలర్ బంతి పూలు వచ్చి ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఆరువాసు పూలు ముప్పై ముప్పై రెండు రూపాయలు, ఆరెంజ్ బంతి పూలు నలభై నలభై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. తేమ పూలు విషయానికి వస్తే తేమ పూలు అంతా కూడా ఇరవై రెండు రూపాయలు లోపల ఎల్లో కలర్ బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి ముప్పై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట, నంగిలి, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో పదకొండు గంటల ఐదు నిమిషాలకు చామంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రోజా పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. పన్నెండు గంటల పది నిమిషాలకు బంతిపూల స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.